దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో మీరందరూ కూడా ఆరోగ్యముగా, క్షేమముగా, సంతోషంగా మీరు ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాగ్దానాన్ని మనము ప్రార్థనాపూర్వకముగా పొందుకొని విశ్వసించినప్పుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనమందరం కూడా ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. దయచేసి తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడి రోజు మనకిస్తూ ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. దేవుని బిడ్డలారా, ఏది దేవునికి ఆనందం కలిగిస్తుందంటే, ఏ విషయాలలో దేవుడు సంతోషపడతాడు అంటే యథార్థంగా మనం జీవించినప్పుడు మాత్రమే. దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో మనము జీవించినప్పుడు, బ్రతికినప్పుడు దేవుడు ఆనందిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో యథార్థత మనము కలిగి ఉన్నామా? వాక్యం చెప్తుంది, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. బైబిల్ గ్రంథంలో హిజ్కియా యొక్క జీవితాన్ని మనము గమనిస్తే, హిజ్కియాతో దేవుడు అన్నాడు, హిజ్కియా, మరి నీవు చనిపోబోతూ ఉన్నావు, నీళ్లు చక్కబెట్టుకో అని సెలవిచ్చినప్పుడు హిజ్కియా దేవుని వైపు తిరిగి కన్నీటితో ప్రార్థన చేశాడు. మరి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థన ఆలకించి మరి పదిహేను సంవత్సరంలో ఆయుష్కాలం పొడిగించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, హిజ్కియా మరి యథార్థంగా జీవించి దేవునికి అనుకూలంగా జీవించి, న్యాయముగా జీవించి మరి కన్నీటితో ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుడు అతని ప్రార్థన ఆలకించి ఆయుష్కాలాన్ని పొడిగించి అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవాది దేవుడు హిజ్కియా జీవితంలో చేశాడు. దేవుని బిడ్డలారా, హిజ్కియా యథార్థంగా జీవించాడు, న్యాయముగా జీవించాడు, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మరి హిజ్కియా జీవించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. యోసేపు కూడా యథార్థంగా జీవించాడు. దేవుని బిడ్డలారా, నువ్వు యథార్థంగా జీవిస్తే దేవునికి సంతోషం అంట. యోసేపు యథార్థంగా జీవించాడు కాబట్టి యోసేపు గురించి దేవుడు సంతోషపడ్డాడు. అందుకే యోసేపుకు ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా యోసేపును తప్పించి ఉన్నతమైన స్థానంలో యోసేపును దేవుడు ఉంచాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ విషయంలో దేవుడు సంతోషపడతాడు అంటే నువ్వు యథార్థంగా జీవిస్తే, యథార్థంగా నువ్వు జీవించి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఆలకించి నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు ఆయన చేస్తారు. భక్తిహీనులు అర్పించు బలులు ఆయనకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. అటువంటి జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. యథార్థవంతుల ప్రార్థన మీరు అంగీకరిస్తారు, ఆ ప్రార్థనలో మీరు సంతోషపడతారని మాకు తెలియచేశారు. ప్రభువా, మేము కూడా యథార్థంగా మీకు అనుకూలమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించడానికి మాకు సహాయం చేయమని ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించి ఎవరెవరైతే ఏ విషయాలు అడుగుతూ ఉన్నారో వాళ్ళ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.